వెజిటేబుల్ దమ్ బిర్యానీ ఈ విధంగా చేస్తే చాలా బాగా కుదురుతుంది. వేడి వేడిగా పొడి పొడిలాడుతూ చాలా బాగా వచ్చింది. ఒకసారి మీరు కూడా ఈ ప్రాసెస్లో ట్రై చేసేయండి. ఇక్కడ చూస్తున్న పచ్చడి జాడీలు చాలా బాగున్నాయి కదా, నాకైతే బాగా నచ్చాయి. హలో అండి, నమస్తే, welcome back to my channel Meenu's kitchen and tips. ఇది సండే రోజు తీసిన వీడియో అనమాట. నేను సండే వెజ్ దమ్ బిర్యానీ ప్రిపేర్ చేశాను. దానికోసం నేను కావాల్సిన వెజిటేబుల్స్ అన్నీ కూడా ముందుగానే కట్ చేసి పెట్టుకున్నాను. అయితే ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని కొద్దిగా ఆయిల్ని వేసుకున్నాను. కొంచెం నెయ్యి కూడా వేసుకోవచ్చు ఇష్టపడే వాళ్ళు. తర్వాత ఫస్ట్ నేను ఆనియన్స్ని వేసేసుకొని కాస్త వేయించేసుకుంటున్నాను. ఆనియన్స్ కొద్దిగా వేగాక ఫ్రెష్గా అప్పుడే దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకున్నాను. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కాస్త పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలి. తర్వాత దీంట్లో నేను ముందుగా కట్ చేసి పెట్టుకున్న కూరగాయ ముక్కల్ని కూడా యాడ్ చేసేస్తున్నాను. నేను ఇక్కడ బీన్స్ వేయట్లేదు, మీ దగ్గర బీన్స్ ఉంటే కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది. అయితే కాలీఫ్లవర్ని నేను ముందే ఉప్పు పసుపు వేసి కాస్త ఉడికిచ్చి పక్కన పెట్టుకున్నాను అనమాట. అది కూడా ఇప్పుడే యాడ్ చేసేసుకున్నాను. నెక్స్ట్ దీంట్లో ముందుగానే నేను ఒక గుప్పెడు వరకు సోయా చంక్స్ని నానబెట్టుకున్నాను అనమాట. వాటిని కూడా ఇప్పుడు వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టి కూరగాయ ముక్కలనంతా కూడా మగ్గించుకోవాలి. అయితే నెక్స్ట్ మూత తీసి చూద్దాము. ఒక 30% అలా కుక్ అయ్యాక దీంట్లో కొద్దిగా హాఫ్ టీ స్పూన్ వరకు పసుపుని, తర్వాత ఒక 2 టీ స్పూన్ల వరకు ఉప్పును కూడా వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసి మనము మూత పెట్టి కూరగాయ ముక్కలు బాగా ఉడికే వరకు కూడా ఉడికించుకోవాలి. ఇవి ఉడికేలోపు నేను 20 మినిట్స్ ముందే బాస్మతి రైస్ని నానబెట్టేసి పెట్టుకున్నాను. ఆ రైస్లో మసాలా దినుసులు, కొద్దిగా ఉప్పు, ఇంకా ఆయిల్ని కూడా వేసేసి ఇంకో స్టవ్ పైన పెట్టుకున్నాను అనమాట. దాన్ని మనము ఒక 90% వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఈ ముక్కల్లో నేను ఒక గుప్పెడు పుదీనాను కూడా వేసుకున్నాను. పుదీనా అనేది ఒక మెయిన్ ఇంగ్రీడియంట్ అని చెప్పొచ్చు, బిర్యానీకి మంచి టేస్ట్ని ఫ్లేవర్ని ఇస్తుంది. ఇప్పుడు దీంట్లో ఒక కప్పు వరకు పెరుగుని, ఒక టేబుల్ స్పూన్ వరకు కారాన్ని, ఒక టేబుల్ స్పూన్ వరకు బిర్యానీ మసాలాని వేసుకున్నాను. నేను బిర్యానీ మసాలా జనరల్గా ఇంట్లోనే ప్రిపేర్ చేస్తాను, కానీ హడావిడిగా ఉన్నప్పుడు ఇలా ఇన్స్టెంట్ మసాలాని వాడుతుంటాను. ఇక్కడ నేను వాడింది ఎవరెస్ట్ బిర్యానీ మసాలా అనమాట. అయితే ఇంకో వీడియోలో బిర్యానీ మసాలా ఎలా చేస్తా అనేది కూడా చూపిస్తాను. ఇక్కడ నేను చెక్ చేశాను, కూరగాయ ముక్కలు ఒక 80% ఉడికితే సరిపోతుంది. మిగతా 20% ఎలా అంటే మనం దమ్ చేసినప్పుడు ఉడికిపోతుందన్నమాట. అయితే మనము దమ్ చేసేటప్పుడు ఈ కూరగాయ ముక్కల్లో కొద్దిగా ఒక చిన్న టీ గ్లాస్లో సగం వరకు వాటర్ వేసుకోవాలి. లేదంటే దమ్ చేసినప్పుడు అడుగంతా మాడిపోతుంది కాబట్టి కొద్దిగా వాటర్ని వేసుకోండి. ఇప్పుడు నేను 90% వరకు ఉడికించుకున్న అన్నాన్ని ఇప్పుడు ఈ కర్రీ పైన వేసేస్తున్నాను. ఒకవేళ ఎక్కువ క్వాంటిటీ బిర్యానీ చేస్తే కనుక మనము లేయర్స్లా వేసుకోవాలి. అంటే ఒక లేయర్ కర్రీ, ఒక లేయర్ అన్నం అలా వేసుకుంటే బాగుంటుంది. నేను ఇక్కడ చాలా తక్కువ క్వాంటిటీ ప్రిపేర్ చేస్తాను కాబట్టి డైరెక్ట్గా వేసేస్తున్నాను. తర్వాత పైనుంచి కొద్దిగా నెయ్యిని, తర్వాత పుదీనా ఆకులని గార్నిషింగ్ కొరకు వేసేస్తున్నాను. ఉంటే ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసి దీన్ని ఒక 8 to 10 minutes అలా వదిలేసి తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఇప్పుడు మీరు ఇక్కడ చూడొచ్చు, అడుగున కూర మాడకుండా జ్యూసీ జ్యూసీగా, పైన అన్నం పొడి పొడిగా పర్ఫెక్ట్ బిర్యానీ రెడీ అయిపోయింది. మీరు కూడా ఇలానే చేస్తారా, లేదంటే వేరే ప్రాసెస్లో అయితే ఎలా చేస్తారో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. స్పైసీగా బిర్యానీ తిన్న తర్వాత ఇలా sweet lassi చేశాను. సో కడుపులో చల్లగా ఉంటుందని చెప్పేసి sweet lassi చేసేసుకొని తాగేసాము. తర్వాత ఈవినింగ్ స్నాక్లోకి ఇక్కడ చూస్తున్నారు కదా స్వీట్ కార్న్. అయితే స్వీట్ కార్న్ చాలామందికి ఉడికించుకొని తినడం అంటే ఇష్టం ఉంటుంది కదా, కానీ నాకు మాత్రం ఇలా స్టవ్ పైన కాల్చేసి ఉప్పు నిమ్మరసం రాసి తినడం అంటే చాలా ఇష్టము. నెక్స్ట్ ఈవినింగ్ అలా బయటికి వెళ్ళామన్నమాట. దగ్గరలో ఉన్న సూపర్ మార్కెట్కి వెళ్తే అక్కడ ఈ పచ్చడి జాడీలు కనిపించాయి. సో ఇవైతే నాకు చాలా బాగా నచ్చాయి. అన్ని వస్తువులతో పాటు ఈ పచ్చడి జాడీలు కూడా అప్డేట్ అయ్యాయి అనిపించింది. అంత క్యూట్గా ఉన్నాయి ఈ జాడీలు చూడడానికి. నెక్స్ట్ ఇక్కడ నేను గ్లాస్ జార్స్ని క్లీన్ చేస్తున్నాను కదా, ఇవి నా కిచెన్లోకి వచ్చిన కొత్త వస్తువులు అని చెప్పొచ్చు. నా కిచెన్లో ఉన్న ప్లాస్టిక్ అన్నీ తీసి గ్లాస్ జార్స్ రిప్లేస్ చేద్దాము అని అనుకుంటున్నాను. ఈ జార్స్ నేను డీమార్ట్లో తీసుకున్నాను. ఒకటి వచ్చేసి 30 to 35 rupees అలా పడ్డాయి. చాలా బాగున్నాయి క్వాలిటీ అయితే. అండ్ ఇవి తోమడానికి కూడా అనుకూలంగా ఉన్నాయి. నేను వీటిలలో రోజు వాడే ఇంగ్రీడియంట్స్ వేసుకున్నాను. ఉప్పు, కారము, ధనియాల పొడి, పోపు గింజలు అలా ఫిల్ చేసేసి పెట్టుకున్నాను. పచ్చళ్ళ కోసము ఇంకొక 5 పెద్ద జార్స్ని కూడా తీసుకున్నాను. అవి నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇంతటితో ఈ వీడియో పూర్తి చేసేస్తున్నాను. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం please like, share and subscribe to my channel Meenu's Kitchen and Tips.